హాయ్ హలో అండి,
Welcome back to our YouTube channel Veg Family Kitchen and Vlogs.
ఇవాల్టి మన రెసిపీ పచ్చి మామిడికాయ కొబ్బరితో పచ్చడి.
ఈ పచ్చడి సింపుల్గానే కాదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడితో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మామిడికాయ కొబ్బరి పచ్చడికి కావాల్సిన పదార్థాలు:
ఒక మీడియం సైజ్ మామిడికాయ చిక్కు తీసి చిన్న ముక్కలుగా తరగాలండి. ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి, ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర,
ఏడెనిమిది రెబ్బల చిన్నులపాయలు, కొద్దిగా కరివేపాకు, తగినంత ఉప్పు.
మొదట స్టవ్ మీద బాండీ పెట్టి రెండు మూడు గంటల నూనె వేసి కొద్దిగా కాగిన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించాలి. కొద్దిగా వేయించినాక మూత పెట్టి వేపితే బాగా వేగుతాయండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత చిన్నులపాయ, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసి మొత్తం కలుపుతూ వేయించాలండి. పచ్చిమిర్చి, చిన్నులపాయలు, కరివేపాకు, పసుపు మొత్తం కలిసేటట్టు బాగా వేయించుకొని కొంతసేపు మూత పెట్టి వేయించుకోవాలండి. అలా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర, మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు వేసి కొద్దిగా కచ్చపచ్చగా మెదగనీయాలి.
మనం గ్రైండ్ చేసిన మామిడికాయ పచ్చి కొబ్బరిని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేయాలి. అదే మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు వేసి కొద్దిగా కచ్చపచ్చగా మెదగనీయాలి. మనం గ్రైండ్ చేసిన పచ్చి మామిడికాయ, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి పేస్ట్ని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి రెండు గంటలు నూనె వేసుకొని కొద్దిగా కాగిన తర్వాత
మినపప్పు, ఆవాలు వేసి కొద్దిగా ఎండుమిరపకాయలు వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత జీలకర్ర, చిన్నులపాయలు కొద్దిగా వేసి వేయించాలి. తర్వాత ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి మొత్తం వేయించాలండి. తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసిన పచ్చడిని వేసి మొత్తం మిక్స్ చేయాలి.
అలా మొత్తం మిక్స్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ మెంతిపిండి వేసి మొత్తం ఐదు నిమిషాలు వేయించాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel అండి.